ఏఎం న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా పుంగనూరులో చిరు వ్యాపారులకు డబ్బు ఆశ కల్పించి అధిక వడ్డీలకు పాల్పడుతున్న వారిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి అశోక్ కోరారు. మంగళవారం పుంగనూరులో అశోక్ మీడియాతో మాట్లాడుతూ తమిళనాడు రాష్ట్రానికి చెందిన కొంతమంది ఫైనాన్స్ వ్యాపారుల ఆగడాలు ఎక్కువవుతున్నాయని అన్నారు. చిరు పేద వ్యాపారులను టార్గెట్ చేసుకొని డబ్బులిచ్చి అధిక వడ్డీ వసూలు చేస్తున్నారని పోలీసులు విచారించి చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈ పుంగనూరు పట్టణము మరియు గ్రామంలో కొంతమంది తమిళనాడు చెందిన వ్యక్తులు వాళ్ళు బ్లాక్ మనీ డబ్బులు తీసుకుని వచ్చి ఇక్కడ రోజుకి 20 రూపాయల వడ్డీతో చిన్న చిన్న వ్యాపారాలు, చిల్లర అంగడు, మన మెకానిక్ షెడ్డు రోజుకి 1000, 1500 వ్యాపారం చేసుకుని కూలి పని చేసుకునే వాళ్ళకి బలవంతంగా రోజుకి 20 రూపాయలు చొప్పున వడ్డీ లెక్కన వాళ్ళకి డబ్బులు ఇచ్చి వద్దన్నా కూడా వారంలో 2 రోజులు కట్టండి, 3 రోజులు కట్టండి పర్వాలేదు అని వాళ్ళు ఏమార్చి వాళ్ళు ఫైనాన్స్లు ఇచ్చి ఇబ్బంది పెడుతున్నారు. కట్టకపోతే వాళ్ళని తమిళలో నోటుకొచ్చినట్టు తిడుతున్నారు. ఈ మధ్యనే పుంగనూరులో చాలామంది ఈ తమిళనాడు ఫైనాన్స్ వాళ్ళ వల్ల డబ్బులు తీసుకొని ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. దయచేసి పోలీసు వారు వీళ్ళని విచారణ చేసి పుంగనూరులో ఉన్న చిన్న చిన్న వ్యాపారస్తుల్ని మరి కూలి పనులు చేసుకొని చిన్న చిన్న అంగడి పెట్టుకునే వాళ్ళని వీళ్ళ బారి నుండి కాపాడి ఆర్బీఐ రూల్స్ ప్రకారం వీళ్ళు ఏదైతే వడ్డీ కట్టుకునేటట్లయితే ఫైనాన్స్ ఇవ్వమని చెప్పండి. రోజుకి 20 రూపాయలు వడ్డీ అంటే వాళ్ళు సంపాదించే డబ్బులంతా వాళ్ళ వడ్డీ రూపంలో చెల్లించి చివరికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి పోలీసు అధికారులు వీళ్ళని పిలిపించి విచారణ చేసి వీళ్ళ నుండి బాధితులకి కాపాడవలసిందిగా, వాళ్ళకి రక్షణ కల్పించవలసిందిగా కోరుతున్నాం. పట్టణంలో కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా వీళ్ళ ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. నోటికి వచ్చినట్టు తమిళులు ఎట్లంటే అట్లా తిడుతున్నారు, లేదంటే అంగడి మూసేస్తామంటారు, సామాన్లు ఎత్తుకుని పోతామంటున్నారు, ఎట్లంటే అట్లా మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ తమిళనాడుకు చెందిన వాళ్ళని అరికట్టవలసిందిగా కోరుతున్నాము. బాధితులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. అలా లేకపోతే మాలమహానాడు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడుతున్నామని తెలియజేసుకుంటున్నాం.